తర్వాత మినివేసినప్పుడు జోగిరమ్మ కుటుంబాన్ని నేను ఫోటో ఎలాగంటే నేను లాగినాక ఏమన్నా చేసుకో.
జోహార్ వేముల కుటుంబరావునా? ఓకేనా?
10 seconds.
Okay Okay.
Okay.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కృష్ణ గారు అనండి.
జోహార్ వేముల కుటుంబరావు గారు, జోహార్ వేముల కుటుంబరావు గారు,
జోహార్. ఓకే, వేసేయండి. అటు అటు అందరూ అటు తిరగండి. జోహార్ వేముల కుటుంబరావు,
జోహార్ వేముల కుటుంబరావు గారు, జోహార్ వేముల కుటుంబరావు గారు.
జోహార్ వేముల కుటుంబరావు గారు, జోహార్ వేముల కుటుంబరావు. Okay okay sir.
ఈరోజు మన కుటుంబరావు గారి కార్యక్రమం కోసం నేను వచ్చినందుకు నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే కుటుంబరావు గారు ఆ వయసు పెద్ద అయినా సరే, ఆయన వయసుకి నేను చిన్నపిల్లడిని అయినా సరే, నన్ను ఎప్పుడూ కూడా చక్కగా అందరి ముందు ఆప్యాయంగా పిలిచి కానీ ఆయనకి ముఖ్య అనుచరుడిగా ఉండేవాడిని. ఎందుకంటే వాళ్ళ వ్యాపారాలతో మాకు లావాదేవీల సంబంధాలు ఉండేవి. ఆ సంబంధాల వల్ల ఆ చిన్న వయసులో అయినా సరే నాన్న వ్యాపారం ఎలా చేయాలి, ఎలా 10 మందిలో ఎలా ఉండాలి, కొన్ని కొన్ని మంచి సూక్తులు చెప్పడంలో కుటుంబరావు గారు నన్ను వెన్నుండి ప్రోత్సహించేవాళ్ళు. నాకు యాక్చువల్గా ఆయన చనిపోవటం కూడా నాకు తెలీదు. ఎప్పుడైతే నిన్న సురేష్ నాకు ఫోన్ చేసి ఇలా అనగానే నేను ఆయన కోసం హైదరాబాద్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాను. కుటుంబరావు గారు లేని లోటు చాలా తీరంది. ఈ గూడూరు మండలంలో ఆయన చేసిన ఎంపీటీసీగా చేసినప్పుడు కానీ, వ్యాపార లావాదేవీలు చేయటంలో కానీ ఆయన లేని లోటు కంపల్సరీ కనపడుతుంది. ఆయన ఏ పార్టీలో ఉన్నా సరే ఆ పార్టీకి వన్నీ తెచ్చడంలో ఆయన ప్రముఖ పాత్ర ఉండేది. ఇక ఇవాళ ఆయన లేని లోటు స్పష్టంగా అందరికీ కనపడతాం, అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు మనం కృష్ణ గారు చెప్పారు, మనం వైసీపీలో ఉన్నప్పుడు మేము జరిగింది కనీసం జనసేనలోకి ఎంపీ గారితో పాటు వెళ్ళినప్పుడు కూడా ఆయన నిబద్ధతకి, వాళ్ళ అబ్బాయి అక్కడ ఉండే నిబద్ధతగా ఉండటం అది చాలా హుందాతనం. ఆయన లేని లోటు, మరణం లేని మరణం మనం చాలా తీవ్రంగా
Okay.
చెప్పండి.
సరే వచ్చేయండి. ఎవరు అదే తీసుకున్నారు.
కృష్ణ, నేను రెండు ముక్కలు మాట్లాడు.
రెండు వయసు.
ఈరోజు వేముల కుటుంబరావు గారు
మాకు ఊహ తెలిసి గూడూరు బ్రాందీ షాపులు పేరు చెప్తే వేముల కుటుంబరావు గారు అనేవాడు. అది ఫస్ట్ బ్రాందీ షాప్ పెడతాకి ఆయన వచ్చింది మా మామగారు ధర్మాత్మ గారి దగ్గరికి, మా నాన్నగారి దగ్గరికి వచ్చి నేను ఈ గూడూరులో బ్రాందీ షాపులు పెట్టాలి, మీ సహాయ సహకారం కావాలని ఆయన అడిగిన వ్యక్తి ఆయన. అలాగే రాజకీయంలో కూడా ఎంపీటీసీ చేసి ఆయన రెండు కోరికలు తీరలా వాటికి, ఒకటి జొన్నలరేవు బ్రిడ్జి, రెండు ఈ రోడ్డు నుంచి అటు హైవేకి. ఈ ఎప్పుడు చూసినా అయ్యే అడిగేవాడు తప్ప రెండవది ఏనాడు ఆయన అడగల. అలాగే ఆయన మా నాన్నగారికి స్నేహితుడు, మా మామగారికి బలరాం గారికి స్నేహితుడు. నేను ఎప్పుడైనా సురేష్ దగ్గరికి వస్తే మీ నాన్న నేను స్నేహితుడు, అలాగే సురేష్ నువ్వు కూడా అట్లాగే కలిసి ఉండాలని నా మాట ఎప్పటికప్పుడు చెప్తూ ఉండేవాడు. లోగడ మొన్న జడ్పీటీసీ ఎలక్షన్లో రైతులు 10 అయితే సురేష్ రాలేదని నాకు కొడతావా పక్కన వాళ్ళకి కొడతావా, 11 అయిపోయింది ఇంకా రాలేదు, 11 అయింది ఇంకా రాలేదని కొడుకుని ఆరాగా చూసుకుని అంత పెద్ద వయసు వచ్చినా సరే ఏంటి 11 అయినా సురేష్ రాలేదు ఎందుకని మా అందరికి కూడా ఫోన్లు చేస్తూ ఉండేవాడు. అట్లా ఆరాగా కనుక్కుని సురేష్ కూడా ఏనాడు కూడా తొందరపడి ఏ నిర్ణయాలకు వెళ్ళేవాడు కాదు. ఏదన్నా ఉంటే నాకు చెప్పేవాడు, నన్ను ముందు పెట్టేవాడు, దాంట్లో నేను స్పీడ్ అయ్యేవాడిని. ఇట్లా మేము ఫస్ట్ నుంచి ఇద్దరం కలిసి వైసీపీలో ఉన్నప్పుడు ఇద్దరం కలిసి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళని, పోలీస్ స్టేషన్కి వెళ్ళని, ఇంకోసాటికి వెళ్ళని, ఈ ప్రజెంట్ వాళ్ళ ఎంపీ గారి దగ్గర కూడా ఆయన, మేము ఆ ఎంపీ గారితో పాటు ఆ పార్టీలోకి వెళ్ళిపోయినా సురేష్ రాలా, ఏ రాడా సురేష్ రాడా మన దాంట్లోకి, ఎందుకని రాడు సురేష్ రాడా అని ప్రజెంట్ వాళ్ళకి అడుగుతాడు. అది
రైస్ మిల్ అయినా ఇదైనా ఏదైనా
ఏదైనా సరే అట్లా కుటుంబరావు గారు అట్లా సురేష్ని పెంచుకొస్తాం. కానీ అలాగే మాకు కూడా ఇలా మీ ఇద్దరు కలిసి ఉండమని చెప్తుండో ఇవాళకి మేము ఇద్దరం పార్టీలు వేరైనా సరే ఒకే రకంగా
కానీ ఇది కానీ.
ఒకసారి వేసేసి నమస్కారం చేయండి. వేసి నమస్కారం.
కొరియర్ గారు ముందుకు వచ్చి నమస్కారం అంటే పెట్టండి.
సైడ్ ఇవ్వండి కొద్దిగా, ఒక 5 నిమిషాలు.
ఈరోజు వేముల కుటుంబరావు కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. ఎందుకంటే ఆయన సీనియర్ కాంగ్రెస్ నాయకులు, తర్వాత వైఎస్ఆర్సీపీలో కూడా బాగా యాక్టివ్గా పనిచేశారు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి జడ్పీటీసీగా చేస్తున్నారు. ఆయన చేసిన సేవలు పార్టీలకు అతీతంగా చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే. ఆయన ఆశీస్సులు ఈ కుటుంబానికి, మన గ్రామానికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజానాయకుడు. ఆయన ఎల్లప్పుడూ కూడా రాజకీయాల్లో ఒక ఖచ్చితమైనటువంటి నిబద్ధతతో పనిచేసే వ్యక్తి. ఆయన గూడూరు మండలంలో రెండు కోరికలు ఉండే ఎప్పుడు కూడా ప్రతి ఇంటికాడ నుంచి మెయిన్ రోడ్డుకి రోడ్డు వేయాలని ఒకటి, తొమ్మిది వంతెన వేయాలని అని చెప్పేసి ఎప్పుడు అతను ఆ కళ సాకారం అవ్వాలని అంటూ ఉండేవాడు. మేము ఆ ప్రయత్నంలో కొంత సఫలమయ్యి ఈ రోడ్డు వరకు వేయగలిగాం, కానీ తొమ్మిది మాత్రం కొద్దిగా పెండింగ్ పడింది. ఇప్పుడు కూడా ఆయన ఆత్మ శాంతి చేకూరడం కోసం ఆ ప్రయత్నం మేము చేసి ఆ వంతెన ఏర్పాటు చేసి ఆయన నివాళులు.
ఈ నెల 8వ తేదీ స్వర్గస్థులైనటువంటి మాజీ ఎంపీటీ సభ్యులు పెద్దలు వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి కుటుంబరావు మరణ వైఎస్ఆర్ పార్టీ తీరని లోటు. అట్లాగే ఆయన గతంలో మరి ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో ఎంతో క్రియాశీలంగా వ్యవహరించి ఏ సమస్య ఉన్నా కానీ నేను ఉన్నానంటూ ఆ యువకులందరూ కూడా ఆదర్శప్రాయంగా ఉండి పార్టీని ముందు నడిపించినటువంటి వ్యక్తిని కుటుంబరావు, అట్లాగే బోరగడ్డ నిరంజన్ గారితో పాటు అట్లాగే స్వర్గీయ పేరు కృష్ణతో పాటు రాజకీయాలు నడిపిన వ్యక్తి. మరి బోరగడ్డ వేదవ్యాస గారికి అత్యంత సన్నిహితంగా ఉంటూ మరి మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారు కానీ అట్లాగే ఉప్పాల రామప్రసాద్ గారితో కూడా అత్యంత సన్నిహిత సంబంధాలు ఉండి కార్యకర్తలని ఎప్పుడు కూడా అండగా ఉంటూ మరి గూడూరు మండలంలో క్రియాశీలక నేతగా వ్యవహరించడం జరిగింది. మరి ఆయన కుమారుడు అయినటువంటి మరి వాళ్ళ సురేష్ రంగబాబు గారు జడ్పీటీ సభ్యులు కూడా అయి ఉన్నారు. ఆయన కోరిక ఆ రోజున కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా నష్టపోయి రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజున 21 సీట్లతో కాంగ్రెస్ పార్టీ అనుకుంది. ఎక్కడ కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఆ రోజున కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి ముందుకు రాని పరిస్థితుల్లో మరి నిండు గర్భిణైనటువంటి వాళ్ళ మన సురేష్ రంగబాబు గారి భార్య అయినటువంటి కుటుంబరావు కోడలను ఆ రోజు పోటీ నిలబెట్టి పార్టీకి అంకితభావంతో పనిచేసిన కుటుంబరావు గారికి వారి ఆత్మకి శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అట్లాగే వారి కుటుంబ సభ్యులు మనోధైర్యం ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు.